ఈరోజు కన్నాపురం రిజర్వాయర్కి ఫిషింగ్కి వచ్చాము. ఇప్పుడే స్టార్ట్ అయింది మా బైకు. ఇక్కడి నుంచి బయలుదేరాము, బయలుదేరి వెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, దా కాక దా, నువ్వు రా ఇక్కడ, నిన్ను కూడా తెస్తారా ఇట్రా. పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకున్నావు. ఓ, నేను నా ఫ్రెండ్ సర్వర్ పాషా ఇప్పుడే ఫిషింగ్ స్టార్ట్ అయ్యాం, బయలుదేరుతున్నాం. ఓకే స్టార్ట్, వెళ్తున్నాము ఇప్పుడు. కాకా కొట్టింది కాకా, చేప కొట్టింది చూడండి కాకా, చేప లాగుతున్నాను చూడండి కాకా. హలో కాకా, చేప లాగాను కాకా, మీరు చూడండి. మిషన్ ఖరాబ్ అయిద్దని కాక మనం దారం పట్టుకొని లాగుతాం. ఇప్పుడే కొట్టాను ఒకటి.